హాయ్ వ్యూవర్స్, నిన్న మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు అడుగున్నారు, సార్ IMG Bharat అని చెప్పేసి ఒక సంస్థ Chandrababu ల్యాండ్ ఏదో కేటాయించున్నాడట, కొన్ని వందల ఎకరాలు. ఇందులో పెద్ద స్కామ్ జరిగిందని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్లో వచ్చింది, నిజమా అబద్ధమా అన్నారు. ఒకే ఒక మాట చెప్పారు, ఫేక్ అండి అన్నారు. ఎందుకు? స్కామ్ అన్న వర్డ్ యూజ్ చేశారు కాబట్టి. అసలు రియాలిటీ ఏంటి? ఏమీ లేనట్టు, కోర్స్ ఏమీ లేవు, ఇక ఉన్నది ఇదే. అది కూడా అదేంటి, భూమి కేటాయింపు వద్దయ్యా, గత ప్రభుత్వం కేటాయించిందయ్యా, మేము అసలు దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదయ్యా అని వైఎస్ఆర్ రద్దు చేశాడు. ఆ కంపెనీ ఏమో కోర్టుకు వచ్చింది, కోర్టులో ఇన్నాళ్ళేమో స్టేటస్ కో విధించినారు, ఇప్పుడు తీర్పు ఇచ్చారు. దీనిలో స్కామ్ అసలు ఎక్కడుంది? స్కామ్ ఉంటే ఆ రోజు వైఎస్ఆర్ వదిలేసేవాడా? వీళ్ళు అంటారు సీరియస్లీ ఈ వైసీపీకి బానిసలుగా ఉన్నటువంటి వాళ్ళని ఇంకా ఇంకా బానిసలుగా మార్చడం, ఈ వైసీపీ నాయకులు ఏది చెప్తే అది బ్లైండ్గా నమ్మి సోషల్ మీడియాలో చెలరైపోతుంటారు పోస్టులతో. వాళ్ళకి అసలు నిజమేంటి అబద్ధం ఏంటి కూడా క్రాస్ చెక్ చేసుకోరు. అందుకే సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వైసీపీ ఉన్నటువంటి మిగతా వాళ్ళు ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి, అసలు వాళ్ళకి నోటికి ఏది వస్తే అది ముందు వెనకన్నది అనవసరం, వాళ్ళు చెప్పేస్తారు అంతే, అది నమ్మాలి, పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టుకోవాలి ఎక్కడ పడితే అక్కడ. అసలు ఏం జరిగింది నిజంగా? చంద్రబాబు నాయుడు గనక ఈ జగన్మోహన్ రెడ్డి గారిని క్విట్ ప్రోకో, నీకు ఇది నాకు ఇది, నేను చేస్తా నాకు ఇదే అన్నట్టుగా చేస్తున్నట్టయితే, చంద్రబాబు నాయుడు చేసినట్టయితే వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజే చంద్రబాబు నాయుడు తీసుకుని లోపలేసేవాడు. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి విచారణ జరిపించారు, కానీ మన జగన్మోహన్ రెడ్డి భాషలో చెప్పాలంటే వెంట్రు కూడా పీకలా చంద్రబాబుది. కారణం ఏంటి? అక్కడ స్కామ్ జరగల. అసలు ఏం జరిగింది? IMG Bharat అని చెప్పేసి 2003 ఆగస్టులో ఆ కంపెనీ రిజిస్టర్ చేసుకుంది. వాళ్ళు దానికి సంబంధించి మెయిన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అహోబిల్రావు అలియాస్ బిల్లీరావు, వాళ్ళు ఏం చేసినారంటే ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చున్నారు. మాకు ఇంటర్నేషనల్గా ఇదిగో ఇన్ని స్టేడియంస్ ఉన్నాయి, మేము ఇటువంటి మాకు స్థలం కేటాయిస్తే మేము ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాం, 2020 ఒలింపిక్స్ వచ్చే నాటికి అద్భుతమైనటువంటి క్రీడాకారులు మేము రెడీ చేస్తాం, అండ్ హైదరాబాద్కి the best వేలో మేము స్టేడియంలు అవన్నీ కూడా నిర్మించేస్తాం అన్నట్టు వాళ్ళు చెప్పుకుంటూ వచ్చినారు. తెలిసిందే కదా, ఆ మూమెంట్లో చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నారు, హైదరాబాద్ని గ్లోబల్ విలేజ్గా మారదన్న వేలో ఉన్నారు. అలా చూసుకుంటూ ఉన్నప్పుడు చాలామంది కేటాయింపులు జరుపుతున్నారు సాఫ్ట్వేర్ వాళ్ళకి. అలా దీనికి కూడా ఏం చేస్తారంటే ఈ 2003 ఆగస్టు 9న వారికి కూడా కొంత భూమిని కేటాయించున్నారు. అది రెండు చోట్ల అంటున్నారు. సరే, నేను ఓవరాల్గా చెప్తా, మొత్తం 850 ఎకరాలు.
850 ఎకరాలు కేటాయించున్నారు కదా. ఆ తర్వాత నవంబర్లో ఈయన ఏం చేశాడు, మేము ప్రభుత్వాన్ని రద్దు చేస్తున్నామన్నారు. ఈసారి ఆపత్తర ముఖ్యమంత్రిగా ఉండే అన్నారు. నెక్స్ట్ 2004 ఏప్రిల్లోనో మేలోనో ఎన్నికలు వచ్చినాయి. ఓకే, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గెలిచారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గెలిచిన తర్వాత ఏం చేశారు, Chandrababu నాయుడు సమయంలో ఎక్కడెక్కడ ఏమైనా తప్పులు జరిగినా చూడండి రా, ఇప్పుడు మనం గెలుచున్నాం కదా, ఇక మన ప్రభుత్వమే ఉండాలి, ఇక టీడీపీ అనేది కనుమరుగైపోవాలి, అభివృద్ధి అంటూ హైదరాబాద్ అద్భుతంగా డెవలప్ చేస్తున్నాడంటూ ఏదేదో చేశాడు ఈ మనిషి, చూడండి రా చూడండి అని చెప్పేసి ఎతికారు. ఎక్కడ కూడా Chandrababu నాయుడు తప్పులేం కనిపించట్లా. ఈ IMG Bharat అనే దానికి 850 ఎకరాలు కేటాయించింది కనిపిస్తుంది. ఏం చేస్తారు ఏంటి మొత్తం చూసుకొని, ఏమొద్దు, మీరేం డెవలప్ చేయాల్సిన అవసరం లేదు, మీరేం స్టేడియం కట్టాల్సిన అవసరం లేదు, మా భూమి అది, ప్రభుత్వ భూమి అది, ప్రభుత్వాందే, మీరే కట్టాల్సిన అవసరం లేదు అన్నారు. వాస్తవానికి అప్పుడు వాళ్ళు గనక పని స్టార్ట్ చేస్తున్నట్టయితే అద్భుతమైన స్టేడియాలు వచ్చి ఉండేవి. ఒకవేళ వాళ్ళు ఫ్రాడ్ అని అనుకుందాం, తీసుకెళ్ళి లోపలేసారు, లోపల వేసేవాళ్ళు అంత నో డౌట్ అందులో ఇంకా. బట్ ఏంటి అసలు వర్కే జరగడం వల్ల సేమ్ 2014-19 మధ్య Chandrababu నాయుడు ఎలాగైతే కొంతమంది ఎంఓఏలు, మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్లు అంటారు, అలా కుదుర్చుకొని వాళ్ళు కొన్ని ఎకరాలు ఎకరాలు భూములు కేటాయించారు. భూములు కేటాయించడం అంటే వాళ్ళకి ఇచ్చేసి మీ ఇష్టం మీరు వాడేసుకోండి అనటం కాదు, దాని మీద ప్రభుత్వం అజమాయిషీ ఉండిద్ది. మరలా ఏదో తప్పుదనలు జరిగినా అనుకున్న వేళ గనక వర్క్ నడవకపోయినా ప్రభుత్వం భూమి వెనక తీసేసుకోవచ్చు. అందుకే వైఎస్ రాజశేఖర రెడ్డి ఏం చేశాడు, మీ IMG Bharat వచ్చేసి మీరు కొత్తగా చేసేది ఏం లేదు, మాకు అవసరం లేదులే, ఆ భూమి మాదే అన్నట్టు అన్నాడు. సో ఆయన గత ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు బ్యాక్ తీసుకున్నారు. అప్పుడు ఈ IMG Bharat అంటే బిల్లీరావు ఏం చేస్తున్నాడు, కోర్టుని అప్రోచ్ అయినాడు. ఇదేంటి, ఒక ప్రభుత్వ హయాంలో మాకు భూములు కేటాయించారు, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఈ భూములు ప్రభుత్వాన్ని మీకు మేము ఇవ్వమని చెప్పేసి అంటున్నారు, ఏంటిది అన్నారు. అప్పుడు కోర్టు ఏం చేసింది, దాని మీద విచారణ సాగిస్తూ ఇదిగో ఇన్నాళ్ళు తాత్సారం ఇప్పుడు తీర్పిచ్చింది తెలంగాణ హైకోర్టు. ఏమని, ఆ భూముల ప్రభుత్వానివే, ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది సమంజసమే అని. ఆ భూముల వాల్యూ వచ్చేసి కొన్ని వేల కోట్లు. దాంతో సజ్జల రామకృష్ణారెడ్డి వైసీపీ వాళ్ళు, ఈ వైసీపీ తాలూకు ఉండే పేపర్లు, యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ ఏం చేస్తున్నాయి, పెద్ద స్కామ్, 50,000 కోట్ల స్కామ్, 50,000 కోట్ల స్కామ్. స్కామ్ ఏది అక్కడ? జగన్మోహన్ రెడ్డి లాగా వాళ్ళకి వాళ్ళ నాన్న అడ్డు పెట్టుకొని ఏంటి వాళ్ళకి ఆ కేటాయింపులు ఈ కేటాయింపులు జరిపితే వాళ్ళు వచ్చి jagan కంపెనీలో పెట్టుబడులు పెట్టినట్టుగా అలా Chandrababu దగ్గర పెట్టుబడులు పెట్టారా? పోనీ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజు నియమించిన కమిటీలు ఏవైతే ఉన్నాయో IMG Bharat and Chandrababu నాయుడుకి సంబంధించి మధ్యలో ఎక్కడన్నా డబ్బులు కావచ్చు, మిగతా లావాదేవీలు జరిగినట్టుగా ప్రూవ్ చేశారా? ఎక్కడ ఏమీ లేదు.
దానినే స్కామ్ అంటారేంటి అసలు? స్కామ్ అంటే ఏంటి? జగన్మోహన్ రెడ్డి చేసింది, సిబిఐ వాళ్ళు ఈడీ వాళ్ళు చెప్పింది అదే కదా, అది స్కామ్. వీళ్ళ స్కాములన్నీ కూడా జనాలు ఎక్కడ మాట్లాడతారని అసలు స్కామే జరిగినటువంటి చోట స్కామ్ అంటూ మొన్న స్కిల్ డెవలప్మెంట్ దానికి సంబంధించి అది స్కామ్ అన్నారా? బయట పెట్టారంటే ఏమి లేదు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి కేవలం భూములు కేటాయించారు, వాళ్ళు డెవలప్ చేసేయాలి, బట్ మీ వల్ల కాదులే అని చెప్పేసి బ్యాక్ తీసుకున్న వైఎస్ఆర్ వాళ్ళు అప్పటి నుంచి కోర్టులో పోరాడుతున్నారు. ఇప్పుడు తీర్పు ఇచ్చింది ఏమని వైఎస్ఆర్ చేసింది కరెక్టేనయ్యా అన్నారు. అది ఎట్లా స్కామ్ అయింది అసలు? సో వీడియో కూడా మెయిన్ ఇంటెన్షన్ అదే, స్కామ్ అంటే ఏదో ఒక రూపేణా లబ్ధి పొందటం. అలా కాకుండా ఆ కంపెనీ డొల్ల కంపెనీయా ఒరిజినల్ కంపెనీయా అనేది గుర్తించకుండా వాళ్ళ కేటాయింపులు జరిపితే ఏ అది బక్వాస్ కంపెనీ, దానికి అంత సీన్ లేదు అని నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చి వాటిని రద్దు చేస్తే ఆ భూములు బ్యాక్ తీసుకుంటే అది స్కామ్ అవుతుందా లేదా అన్నప్పుడు గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అది కరెక్ట్ కాదు, మేము కరెక్ట్ నిర్ణయం తీసుకుంటాం అన్నట్టుగా ఉండిద్దా? చిన్న లాజిక్ నేను ఇందాక మీకు చెప్పా. 2019లో లేదా 2019కు ముందు చంద్రబాబు నాయుడు పలు కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారు, ఓకేనా? ఆ ఒప్పందాలని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేశాడు? సమీక్షించి లేదు లేదు, ఫర్ ఎగ్జాంపుల్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్సే చెప్తా, పీపీఏ, ఓకేనా? అందులో మెయిన్ ఏంటి? Solar power and wind power. ఇవి ఏంది? శాశ్వతం అన్నట్టు. ఇవి మీకు థర్మల్ అంటే బొగ్గుతో నడిచేది ఏమైందంటే బొగ్గు రేటు పెరిగిందంటే ఇది పెరుగుతూ ఉండింది కాబట్టి కష్టం. సోలార్ అండ్ విండ్ అనేది ఏంటంటే ఓన్లీ సింగిల్ టైం అన్నట్టు, నువ్వు ఎక్విప్మెంట్ అవన్నీ పెట్టుకొని రిపేర్ అయితే చేయించుకోవాలి అంతే. వాళ్ళ అగ్రిమెంట్ ఏం చేస్తున్నాడు ఈయన? యూనిట్ కాస్ట్ వచ్చేసి నాకు గుర్తున్నంత వరకు 3.5 4.5 మేబీ ఉంటే ఇంకా తక్కువ కూడా ఉండొచ్చు. ఆ మూమెంట్లో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి థర్మల్ పవర్ వచ్చేసి 2.5 3 రూపాయలకు దొరుకుతుంది. ఇంకేముంది, చాలా ఎక్కువకి చంద్రబాబు నాయుడు అగ్రిమెంట్లు చేసుకున్నాడు, ఇది అతి పెద్ద మోసం అని ఆ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ ఏవైతున్నాయో రద్దు అన్నారు. అది పెద్ద ఇష్యూ అయిపోయింది. జపాన్ వాళ్ళు అయితే అసలు ఇటువంటి వాడిని నేను ఎక్కడ చూడలేదని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఏం తెలుసు అసలు ఇతని పరిపాలన అని చెప్పేసి మరికొంతమంది అన్నారు. చివరికి ఇదే జగన్మోహన్ రెడ్డి యూనిట్ని national current exchange power exchange దానిలో 20 రూపాయలు కొన్న సందర్భాలు ఉన్నాయి. 3.5-4 రూపాయలకు వచ్చే కరెంటుని చంద్రబాబు నాయుడు హయాంలో ఆయన చూసిన అగ్రిమెంట్ ప్రకారం ఈ జగన్మోహన్ రెడ్డి గారు వాటిని కాదని వెళ్ళింది ఎంత తీసుకున్నారు? 15 రూపాయలు 20 రూపాయలు కొన్నారు. అది ఈయన పనితనం. అండ్ పేపర్ మిల్లులకు సంబంధించిన భూములు కానీ, జాకీ డ్రైవర్ల కంపెనీ కానీ, అదనే డేటా సెంటర్ కానీ, అండ్ మరికొంతమందికి ఈయన భూములు ఏవైతే కేటాయించారు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు సమయంలో కేటాయించాడు, అది ఫ్రాడ్, అది స్కామ్, నేను రద్దు చేస్తున్నా. ఒక్కటన్నా బయట పెట్టాడా ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి కానీ? అడుగడుగునా కూడా స్కామ్ అనటం బురదలటం, స్కామ్ అనటం బురదలటం. చూపెట్టండి రా ప్రూఫ్లు అంటే ప్రూఫ్ల బొక్క, మేము అనాల్సింది అంటాం, మేము చేయాల్సింది చేస్తాం. ఇది బాబు ప్రజెంట్ రాజకీయాలు కదా, ఎన్నికలు కదా, సో బురద చల్లాలి, ఏదోటి కావాలి, మేము అంటాం, మేము చేస్తాం.
ఇది ఈ వైసీపీ వాళ్ళు చేసేది. అండ్ టీడీపీని కానీ మన pawan kalyan వాళ్ళ కూటమిని వ్యతిరేకించే వాళ్ళు చేసే హడావుడి అంతే, ఇది తప్ప వేరేది కాదు. అది స్కామ్ కాదు బాబు. ఒక ప్రభుత్వం కేటాయించిన భూములని ఆ కంపెనీ గవర్నమెంట్ దాని యొక్క గుడ్ will basis కేటాయిస్తే నెక్స్ట్ వచ్చిన గవర్నమెంట్ ఎంక్వైరీ చేసుకుంటే వాళ్ళకి అంత సీన్ లేదని వైఎస్ రాజశేఖర్ అనిపించింది, వాటిని రద్దు చేశాడు, ఆ భూములు వెనక్కి తీసుకున్నాడు. అప్పటి నుంచి ఆ కంపెనీ పోరాడుతూ ఉంది. ఈరోజు కోర్టులో కూడా వాళ్ళు ప్రూవ్ చేసుకోలేకపోయారు, మేము ఇంత వర్త్ మాది అన్నట్టుగా. ఇంకేముంది, భూములు గవర్నమెంట్దైనా కరెక్ట్ అయినాయి ఆ రోజు డెసిషన్ అని చెప్పేసి అన్నారు. ఇది జరిగింది. దీనిలో స్కామ్ ఎక్కడుందిరా నాయన? అన్ని వేల కోట్లు, ఇన్ని వేల కోట్లు, కొంచెం బుర్ర ఆడాలరా బాబు.